బాహుబలితో రీజనల్ బౌండరీస్ ని చెరిపేసిన జక్కన్న మన సినిమాని ఇండియన్ సినిమా అనే స్థాయికి తీసుకొచ్చారు. ఇప్పుడు కల్కి 2898 ADతో ఇండియన్ సినిమాని గ్లోబల్ రేంజ్ కి చేర్చేశారు నాగశ్విన్. అంతేకాదు, కనుమరుగైపోతున్న మల్టీ స్టారర్లకి కొత్త బూస్ట్ ఇస్తున్నారు ఈ యంగ్ మేకర్.
ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాతో దర్శకుడిగా పరిచయమైన నాగశ్విన్ ఆ సినిమాలో నాని, విజయ్ దేవరకొండను లీడ్ రోల్స్ లో చూపించారు. ఇదే సినిమాలో సీనియర్ స్టార్ కృష్ణంరాజును ఓ కీలక పాత్రకు ఒప్పించి అందరి దృష్టిని ఆకర్షించారు. ఆ తరువాత చేసిన మహానటి కోసం కూడా బిగ్ స్టార్స్ ని ఒక ఫ్రేమ్లోకి తీసుకొచ్చారు నాగి. నాగ చైతన్య, మోహన్ బాబు లాంటి వాళ్లు కేవలం నాగి మీద నమ్మకంతోనే ఆ సినిమాలో గెస్ట్ రోల్స్ చేశారు. తాజాగా కల్కి 2898 AD కోసం అంతకు మించిన బిగ్ స్టార్స్ ని ఒకే ఫ్రేమ్లోకి తీసుకొచ్చారు. కథను నడిపించే కీలక పాత్రల్లో ప్రభాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పడుకోన్ లాంటి లెజెండ్స్ నటించారు. దీంతో ఈ సినిమా మీద బజ్ స్కై హైకి చేరింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
సినిమా కథను మలుపు తిప్పే పాత్రల్లో young hero Vijay Deverakonda, Dulquer Salmaan surprise చేశారు. వీళ్లే కాదు, దర్శకులు రాజమౌళి, రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు కూడా నాగి మీద ప్రేమతో గెస్ట్ రోల్స్ కి ఓకే చెప్పారు. ఒకే టైంలో దర్శకులుగా ఉన్న వారి మధ్య కాంపిటీషనే ఎక్కువగా కనిపిస్తుంది. కానీ నాగి విషయంలో మాత్రం ఈ ఫార్ములా పూర్తిగా మారిపోయింది. తన కాంటెంపరరీ దర్శకులంతా నాగి వర్క్ ను భేష్ అంటున్నారు. అతని కోసం తన వంతు సాయం చేస్తున్నారు. తన విజన్ కి never before range star power ని కూడా జోడించి ఇండియన్ సినిమాని గ్లోబల్ రేంజ్ కు చేర్చడంలో సక్సెస్ అయిన నాగశ్విన్ ఇండియన్ ఇండస్ట్రీలో మరో పాన్ ఇండియా మేకర్ గా ఎమర్జ్ అయ్యారు.